పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తులకు రాష్ట్ర ప్రభుత్వం విముక్తి కల్పించేలా నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో తెల్ల కాగితాలపై రాసుకున్న భూ కొనుగోళ్ల ఒప్పందాల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో 9 లక్షలకు పైగా రైతుల భూ కొనుగోళ్ల ఒప్పందాల పరిష్కార ప్రక్రియ ప్రారంభం కానుంది.
తెల్ల కాగితాలపై రాసుకున్న భూ కొనుగోలు ఒప్పందాల క్రమబద్దీకరణకు రాష్ట్ర రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. భూభారతి చట్టం సెక్షన్ 6లోని సబ్ సెక్షన్ 1 కింద సాదా బైనామా పత్రాలను క్రమబద్దీకరించనున్నట్లు తెలిపింది. 2020 అక్టోబర్ 12 నుంచి అదే ఏడాది నవంబర్ 10 వరకు స్వీకరించిన దాదాపు 9 లక్షలకు పైగా దరఖాస్తులను క్రమబద్దీకరణకు పరిగణలోకి తీసుకుంటామని పేర్కొంది. సాదా బైనామా దరఖాస్తుల పరిశీలన, క్రమబద్దీకరణ అధికారం భూభారతి చట్టం ప్రకారం రెవెన్యూ డివిజనల్ అధికారికి కట్టబెట్టారు. దీంతో ఆయన పరిధిలోని ఎంఆర్ఓలను ఉపయోగించుకుని క్షేత్రస్థాయిలో నిశితంగా పరిశీలించి ప్రభుత్వ నిషేధిత జాబితాలో లేని భూములుగా నిర్ధారించుకున్న తర్వాతే క్రమబద్దీకరణ చేస్తారని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. భూభారతి చట్టం ద్వారా అర్హమైన సాదాబైనామా దరఖాస్తులు పరిష్కరిస్తామని గతంలో ఓ పిల్ విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు హామీ ఇవ్వడంతో దర్యాప్తును మూసివేస్తున్నట్లు హైకోర్టు ప్రకటించింది. రాష్ట్రంలోని పట్టణాలు మినహా ఇతర ప్రాంతాల్లో 2014 జూన్ 2వ తేదీ ముందు వరకు ఉన్న సాదా బైనామా కొనుగోళ్లకు 2016లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి క్రమబద్దీకరణకు చర్యలు చేపట్టింది. అప్పట్లో 12.64 లక్షల దరఖాస్తులు రాగా పరిశీలన అనంతరం 6.18 లక్షలు మాత్రమే క్రమబద్దీకరించారు. రెండోసారి 2020లో క్రమబద్దీకరణకు అవకాశమిస్తూ ప్రభుత్వం దరఖాస్తులను మరోసారి ఆహ్వానించింది. కానీ ఆర్ఓఆర్ 1971ను సవరించి తెచ్చిన ఆర్ఓఆర్ 2020 చట్టంలో క్రమబద్దీకరణకు సెక్షన్లు కానీ నియమ నిబంధనలు చేర్చలేదు. పైగా ఆ చట్టం అమలులోకి రావడానికి ముందు, వచ్చిన తర్వాత దరఖాస్తులను స్వీకరించడం న్యాయ వివాదానికి దారితీసింది. 1971 నాటి చట్టం అమల్లో ఉన్నప్పుడు తీసుకున్న దరఖాస్తులనే పరిగణలోకి తీసుకోవాలని కోర్టు ఆదేశాలిచ్చింది. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలనుకున్నప్పటికీ ఈ ప్రక్రియ మొత్తం ఆగిపోయింది. అప్పుడు వచ్చిన 9,00,894 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాటి పరిష్కారానికి తాజాగా రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న లక్షలాది సాదాబైనామా దరఖాస్తుల క్రమబద్దీకరణ దిశగా మోక్షం కలిగినట్లయింది. సాదా బైనామాల క్రమబద్దీకరణ చేపడతామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలుమార్లు హామీ ఇచ్చారు. న్యాయస్థానంలో ఉన్న వివాద పరిష్కారానికి పలు చర్యలు చేపట్టడంతో హైకోర్టు సాదా బైనామాల రైతులకు 13B proceedings జారీ చేయడానికి రాష్ట్ర హైకోర్టు అనుమతించింది. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో 4 లక్షలకు పైగా సాదా బైనామా దరఖాస్తులు వచ్చినట్లు చెబుతున్నారు. వీటిని పరిగణలోకి తీసుకోవాలన్న డిమాండ్ కూడా ఉంది. అయితే ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో సమయాన్ని స్పష్టంగా నిర్దేశించడంతో కొత్తగా వచ్చిన సాదా బైనామా దరఖాస్తులను తీసుకునే అవకాశం లేదని చెప్పాలి.